హాయ్ అండి, ఈరోజైతే చిక్కుడుకాయ టమాటా కూర అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు ఒలిసాను, ఇంకా కడిగి జల్లబొట్లు అయితే వేసాను, ఇంకా టమాటీలు అయితే కోసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కళాయి అయితే గ్యాస్ మీద పెట్టి ఇంకా నూనె పోసాను. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసి తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కరివేపాకు అవన్నీ వేసాను. ఎండుమిరపకాయలు అయితే లేవు, అయిపోయినాయి ఇంట్లో. ఇంకా ఎండుమిరపకాయలు లేవు కదా, ఇంకా నేనైతే ఇంకా అల్లం వెల్లిపాయల పేస్ట్ కొంచెం ఉంటే వేసాను అనమాట. ఇంకా తాలింపు అయితే అయిపోయింది. ఇంకా వీటినైతే చిక్కుడుకాయలు అయితే ఇంకా నీళ్ళు ఒడిచినాయి కదా, ఇంకా తాలింపులు అయితే వేసాను అనమాట. ఇక్కడ వచ్చి ఇంకా తాలింపులు వేసి ఇంకా మగ్గ పెడుతున్నాను. కొద్దిసేపు అయితే నేను ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఇంకా మూతేసి మగ్గ పెట్టాను. తర్వాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అయితే వేసాను అనమాట. ఇంకా టమాటా ముక్కలు వేసాక తొందరగా మగ్గాలని ఇంకా ఐబీఎంలో పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా తొందరగా ఉడకాలని మళ్ళీ ఉప్పు కూడా కొంచెం వేసాను. ఇంకా తర్వాత మూత అయితే పెట్టేశాను. ఉడికినాయి చూడండి ఎలా ఉన్నాయో. టమాటీలు ఇంకా చిక్కుడుకాయలు మంచిగా మగ్గుతున్నాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకా కూర అయితే రెడీ అయిపోతుంది. టమాటీలు ఇంకా పచ్చిమిరపకాయలు వేద్దాం అనుకున్నా కానీ ఇంకా అమ్ములు వాళ్ళు అయితే తినరని చెప్పేసి పచ్చిమిరపకాయలు అయితే వేయలేదనమాట. ఇప్పుడు వచ్చి చిక్కుడుకాయలు టమాటీలు అయితే మగ్గాయి. ఇంకా ఉప్పు కారం వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, కొంచెం ఉప్పు కొంచెం కారం వేసాను, లైట్గా, ఎక్కువైతే వేయలేదు. ఇంకా అమ్ములు వాళ్ళు కారం ఉంటే తినరనమాట. ఈరోజైతే చేనుకి వెళ్ళామన్నమాట. ఇంకా చేనుకి వెళ్ళాలి, వెళ్ళలేదు. వెళ్ళిన వీడియో అయితే పెట్టాలంటే పెడతాను. మా చేను చూడాలనుకుంటే చెప్పండి కామెంట్ బాక్స్లో, నేనైతే ఫుల్ వీడియో పెడతాను చేనుకి ఎలా వెళ్ళాను ఏంటనేది. ఓకేనా? మరి చిక్కుడుకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మీకు చిక్కుడుకాయ టమాటా కూర అంటే ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ మరి.